Hi hello అందరికీ, welcome to my channel. నేను ఈరోజు గోంగూర పచ్చడిని చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక పది ఎండుమిర్చిని వేసుకున్నాను. అలాగే ఒక ఆరు పచ్చిమిర్చిని వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఒక టూ స్పూన్స్ ధనియాలను వేసాను. అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసి అది బాగా గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. అలాగే ఒక కంప్లీట్ వెల్లుల్లి వెల్లుల్లిని వేసుకొని అలాగే ఒక కంప్లీట్ ఆనియన్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక వన్ విజిల్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. వన్ విజిల్ వచ్చిన తర్వాత అది మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అది కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. ఫైనల్గా మనం మిక్సీ పట్టుకున్న గోంగూరను అందులో వేసి తాలింపు పెట్టుకున్నట్లయితే ఎంతో యమ్మీ యమ్మీ గోంగూర పచ్చడి రెడీ. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.